నాణ్యత మా ప్రాధాన్యత మదీనా మియాపూర్ హైదరాబాద్ లో త్వరలో శుభారంభం వెల్కమ్ టు ఐట్రిప్ కంటే కూతుర్నే కనాలి అనే నాడుని రిజ్యూమ్ చేశారు మాజీ పోలీస్ అధికారి పృథ్వీనారాయణ గారి కూతురు వారిజ కన్న తండ్రి ఆరోగ్యం బాగపోతే ఆమె అమెరికా తీసుకెళ్లి లక్షలాది రూపాయలు ఖర్చు పెట్టి ఆమె ఆయన కోసం చాలా తప్పించారు కానీ విధి ఆడిన నాటకంలో ఆయన ప్రాణాలు కోల్పోయారు మంచి బాడీ బిల్డర్ వెయిట్ లిఫ్టర్ అని పుథ్యూనారాయణ గారికి ఆరోగ్యం ఎందుకు క్షీణించింది అమెరికా వచ్చిన తర్వాత ఏ విధంగా ట్రీట్మెంట్ ఇచ్చారు అనే విషయాన్ని అంతా మాట్లాడడానికి అమెరికా నుండి పృథ్వీనారాయణ గారు అమ్మాయి వారిజ ప్రస్తుతం అంత లైవ్ లో ఉన్నారు ఆమె అడిగి చాలా విషయాలు తెలుసు అమ్మా నమస్తే తల్లి నమస్తే అండి మీకు జరిగిన అన్యాయాన్ని ఎవరు దాన్ని తీర్చలేము ఆ లోటు ఎవరు కోడ్చలేము ఎందుకంటే పృథ్వీనారాయణ గారు నాకు చాలా ఆప్తుడు మంచి మిత్రుడు అమ్మ మీడియాలో ఉన్న ముందు నుంచి నేను ఆయనతో ఎక్కువగా అంటే నేను ఎవరో తెలియపోయినా ఆయన యాక్షన్ ఆ ప్లాన్ అంతా చూసేవాడిని నా ఇంటర్వ్యూలో ఆయనకి బాగా దగ్గరయ్యారు ఆయన చెప్పింది నాకు బాగా నచ్చింది ఏంటంటే ఆయన చేసిన తప్పులు ఒప్పుకున్నారు చాలా మంది కొంతమంది ఆఫీసర్లు మీ అది చేసేది అని చెప్తారు కానీ మీ నాన్నగారు మాత్రం నా వల్ల ఒక ప్రాణం పోయింది నా వల్ల ఒక వ్యక్తికి నష్టం జరిగిందని కరెక్ట్ కరా చెప్పారు అది ఆ డేరింగ్ అనేది చాలా మందికి తక్కువ చాలా తక్కువ మందికి ఉంటారు ఆయన సర్వీస్ లో ఆయన చేసిన ప్లస్ చెప్పారు మైనస్ చెప్పారు సాధారణంగా చాలా మంది ప్లస్ చెప్తారు తప్ప మైనస్ చెప్పడానికి ఒప్పుకోరు కానీ పుత్వీనారాయ్ గారు మాత్రం మైనస్ చెప్పుకొచ్చారు నేను నేను ఆ రోజు పోలీస్ స్టేషన్ లేకపోవడం వల్ల అమ్మాయికి వెళ్ళి జరిగింది నేను వాడికి కొట్టడం వల్ల వాడికి సూసైడ్ చేసుకున్నాడు నేను ఈ విధంగా చేయవల్ల వాళ్ళ ఫ్యామిలీ సక్సెస్ అయిందని అంత చక్కగా చెప్పారు కాబట్టి ఇప్పుడు కూడా ప్రజలు మర్చిపోలేకపోతున్నారు గుంటూరు జిల్లా ఒకటే కాదు సరౌండింగ్ ఎక్కడైతే పొద్దున్నారా అనగానే షేటర్లు షేట కూడా చిన్న భయం ఉంటుంది మళ్ళీ రా అన్నాడు ఫీలింగ్ ఉంటుంది సరే తల్లి నాన్నగారు అటు వచ్చారు నాకు తెలిసి కరోనా ముందు అనుకుంటా కరోనా తర్వాత నాకు మెసేజ్ పెట్టారు నాకు హెల్త్ బాగాలేదు మురళి నేను సఫర్ అయ్యాను పాప దగ్గరకు వెళ్తున్నానని నేను ఒక పృథ్వీ నారాయణ పృథ్వీ గారు అన్నగా మాకు ఒక బాడీ బిల్డర్ వెయిట్ లిఫ్ట్ కనిపిస్తారు కానీ సడన్ గా ఆయన ఫేస్ చూస్తే మేమే బాధ అనిపించింది మధ్యలో ఒకసారి విజయవాడ కూడా వచ్చారు విజయవాడ వచ్చి కూడా నాకు కాల్ చేశారు కానీ నా దృష్టి పృథ్వీనారాయణ గారు అనగానే నాకు ఆ బాడీ బిల్డర్ కనిపిస్తారు తప్ప ఆయనకి ఒక నేను ఒక పేషెంట్ లాగా నేను చూడలేకపోయాను నాకు వేరే కారణం వెళ్ళలేను తల్లి ఇప్పుడు అసోలేషన్కి వస్తే నాన్నగారికి నీకు అంటే ప్రతి తండ్రికి కూతురి అంటే అభిమానం ఉంటది అదేవిధంగా కూతురు కూడా తండ్రి అంటే అభిమాను ఉంటది అంత వాళ్ళందరూ బంధం అనేది కాదండి నాన్నగారికి ఉన్న గురించి చెప్పే ముందు ఎలా చనిపోయారు సార్ మా నాన్నగారికి సడన్ గా రెస్పిరేటరీ ఫెయిల్యూర్ అయిందండి అండ్ హీ హ్యాడ్ మాస్ హార్ట్ అటాక్ అది జరిగింది మా నాన్నగారికి కదా మారుతి పాప బర్త్డే లో చాలా యాక్టివ్ ఉన్నారు కదండీ పదే నుంచి టెన్ టెన్ ట్వంటీకి టెన్ థర్టీ కి వచ్చామండి టెన్ ఫిఫ్టీ సిక్స్ కి నైన్ వన్ వన్ కాల్ చేశాను అసలు విత్ ఇన్ ట్వంటీ సిక్స్ మినిట్స్ లో పాపం ఆయన డిక్ అయిపోయారు మ్యాస్ హార్ట్ అటాక్ వచ్చింది ఆయన ఫోన్ చేసి హాస్పిటల్కి వెళ్ళేసరికి టేస్ట్ ఆర్డర్ ఏమో సిపిఆర్ గుడ్ ఫోర్టీ మినిట్స్ షాక్ చేసారు ఆయన్ని హీ విల్ట్ అండ్ సాడ్ థింగ్స్

వచ్చారు ఆయనకి ఇట్లా బాత్రూమ్కి వెళ్ళారు వచ్చారు అయ్యా అంటే మెడికల్ టర్మ్ లో చెప్పాలంటే వేసో వేగల్ సింక పి అని వచ్చింది ఆయనకి మనం బేర్ డౌన్ కొద్దిగా ఆ మోషన్కి వెళ్ళినప్పుడు కొద్దిగా బే డౌన్ ఎక్కువ చేసినప్పుడు కొద్ది ఎల్డర్లీ పేషెంట్స్కి వేసోవేగల్ సింకపీ వస్తుంది అండి ఆ దానివల్ల గవక్కన నర్వ్ స్టిమ్యులేట్ అయ్యి కొద్దిగా మనంత సిస్టమ్ డౌన్ అవుతుంది ఆయనకి కొద్దిగా రెస్పిరేటరీ ఇష్యూస్ ఉన్నాయి కదా దాని ఆయన హార్ట్ సపోర్ట్ చేయలేకపోయింది సో ఇమీడియట్లీ పాస్డ్ అవుట్ అసలు ఒక్క ఇలా జిల్లా ఇలా టర్న్ తీసుకు వచ్చి జబ్బు దెబ్బ కూర్చొని ఇట్లాగా అసలు ఎట్లా ఎలా ఇట్లా స్టిఫ్ గా అయి వాస్ నాట్ ఫాలోయింగ్ కమాండ్స్ కొద్దిగా ఆయన పల్స్ పర్సన్ తీవూల్ గా ఉండింది వెంటనే నేను మనమన్ ఫోన్ చేసి కానీ సిపిఆర్

రీజనబుల్ ఓకే ఇండియాలో చాలా ఎక్కువ స్టెరాయిడ్స్ యూజ్ చేశారు అప్పుడు ఎందుకంటే ఎవరికి తెలియదు కోవిడ్ ఎలా మేనేజ్ చేయాలో ఇక్కడ మాకు ఒక గైడ్ లైన్స్ తోనే మేము ఇంతే డెకడ్రానియో సిక్స్ మిలిగ్రామ్స్ టెన్ డేస్ అంతే అంత మంచి ఇచ్చేది తెలియదు అక్కడ హండ్రెడ్ అండ్ ఫోర్టీ మిలీగ్రామ్స్ హండ్రెడ్ ట్వంటీ మిలిగ్రామ్స్ అలా ఇచ్చి నేను యాక్చువల్లీ నేను టు ద డాక్టర్స్ మచ్ అండి మేము తిగుము అంటే ఇక్కడికి వచ్చి మేము మేనేజ్ చేసుకోండి అన్నారు ఆయనకి మ్యూ కార్ అనే వచ్చిందండి అది చాలా కామన్ సంబడి మెన్ డయాబెటిక్ మై ఫాదర్ ఇస్ డయాబెటిక్ బట్ రీజనబుల్ ఈ కంట్రోల్ మీరు చూసారు ఎలా ఉన్నారు మా ఫాదర్ ని సో రీజనబుల్ బట్ అక్కడ అసలు షుగర్ సరిగ్గా మెయింటైన్ చేయలేదు అని అనుకోండి వట్ ఎవర్ ఈస్ ద ఇమ్యూన్ దూన్ స్టాటస్ వెరీలో ఆయనకి మ్యూ కార్ అనే ఇన్ఫెక్షన్ వచ్చింది మ్యూ కార్ ఇక్కడ వస్తుంది ఇక్కడ ఇక్కడ వచ్చింది ఆయనకి సో ద హోల్ మ్యాక్స్ తీసేశారు ఆయనకి బ్రీత్ ఇ కొన్ని వాక్ట్ ఎయిటీ పౌండ్స్ అసలు రియల్స్కి వెళ్తున్నారా అసలు ఆయన అంత గతం అంత బాడీ బిల్డర్ కాబట్టి మ్యూకార్ అంటే ఎవరైనా ఆల్మోస్ట్ హండ్రెడ్ పర్సెంట్ మోర్టాలిటీ మదర్ ఈబడి హూ యాక్చువల్లీ సర్వైవ్ కదా నేను అదైన ఐదేళ్ళు బతికారు కదా అట్ ద టైమ్ ఆఫ్ ద డయానోసి దిస్ ఏ ఇట్స్ ఆల్మోస్ట్ లైక్ నైన్టీ టు నైన్టీ ఎయిట్ పర్సెంట్ హండ్రెడ్ పర్సెంట్ మోర్టాలిటీ ప్రసమ ఆయన సర్వైవ్ అయ్యారు అక్కడి నుంచి ఆ కోవిడ్ టైంలోనే నేను ఇప్పుడు మా డాక్టర్ గారు ఒక ఓఎంఎఫ్ఎస్ సర్జన్ ఉన్నారాయణ థ్యాంక్స్ టు హెమ్ డాక్టర్ బు ఆయన లెటర్ ఇస్తే ఎయిర్ లిఫ్ట్ చేసి ఇక్కడ తీసుకొచ్చాం మేము అక్కడ తీసుకొచ్చిన తర్వాత అసలు ఆయన చూసి అసలు స్కెల్టల్ లాగా ఉన్నారు ఆయన నేను ఆపరేట్ చేయలేనమ్మా ఆయనకి అని చెప్పారు సో మా యాస్ మై మామిటి పూడ్యూబ్ అనమాట ఇండియాలో ఉన్నప్పుడు పెగ్ ట్యూబ్ పెట్టించాను ఇక్కడికి వచ్చిందా పెగ్ ట్యూబ్ పీర్చి రాత్రి బావులు మా అమ్మ అసలు మా మదర్ కి మా మదర్ మూలా సర్వైవ్ అయింది నా అని కదండి నేను అసలు నేను కూతునే బామా భార్య సేవకురాలు అన్న ఐ డోంట్ నో వాజ్ స్పెషల్ కేర్ ఆ మా ఫాదర్ బతికారు నేను పైనుండి డాక్టర్ గా చూసి డాక్టర్ గా సపోర్ట్ చేస్తాను తప్ప మేత్రిం బావులు ఆయన బతికిచ్చింది వన్ అండ్ హాఫ్ ఇయర్ కి ఆయన రికవరీ హాఫ్ ఇయర్స్ వన్ అండ్ హాఫ్ ఇయర్స్ కి ఆయనకి వెయిట్ ఆన్ అయిన తర్వాత ఆ సిస్టమ్ అంత కొద్ది మళ్ళా సేమ్ డాక్టర్ గారు డాక్టర్ డాక్టర్ ఆయనకి అంతా ఇక్కడ జైగమాటిక్ ఇంప్లాంట్స్ పెట్టి ఆర్టిఫిషియల్ ప్యాలెట్ క్రియేట్ చేశారు ఆయనకి ఇట్స్ కాల్ ఆప్చేటర్ మన ఇండియాలో అంత అంత లేదు గుంటూరు జిల్లా అక్కడ ఎక్కువ లేదు సో అవన్నీ చేసి దెన్ కొద్దిగా పల్మణి రీహాబిలిటేషన్ చేసిన తర్వాత వచ్చారు కదా ట్వంటీ ట్వంటీ త్రీలో నాన్నగారు కొద్దిగా షార్ట్ డిస్టెన్ డిస్టెన్స్ నడుచుకుంటే ఎయిర్పోర్ట్ లో వచ్చారు బాగా అయింది మళ్ళీ అక్కడ మళ్ళీ ఆయనకు వచ్చారు కొద్దిగా ఇండియాలో ఉన్నప్పుడు కొద్దిగా కొద్దిగా డిక్లైన్ అయ్యారు ఎందుకంటే ఇక్కడ ఉన్నంత స్ట్రిక్ట్ గా ఉన్నారు లేదు కదా స్ట్రిక్ట్ అయినా కొద్దిగా నెగ్లెక్ట్ చేసే మళ్ళీ వచ్చారు కొద్దిగా డిక్లైనింగ్ అనమాట ఒక రోజు ఫోన్ చేసినప్పుడు కూడా నేను చెప్పా సార్ కొంచెం కేర్ఫుల్ గా ఉంటాను అంటే ఆ ఏమొద్దండి పోయేవాళ్ళు పోతాం కానీ న్యాయం హెల్దీ అండి అని అంటారు అదే ఇక్కడి నుంచి వెళ్ళినప్పుడు మాతో బాగా హెల్తీగా ఉన్నారండి వచ్చిన తర్వాత మళ్ళీ కొద్ది డిక్లైన్ అయినారు మళ్ళీ అసలు ఆయనకి ఇక్కడ అసలు ఇక్కడ ఉంటమే ఇష్టం లేదు ఆయన ఆయన తెలుసు కదా మన మన కంట్రీ ఆయనకి అది చాలా ఎక్కువ మన మన పీపుల్ అదంతా చాలా ఎక్కువ ఆయనకి అసలు అది వాళ్ళని చూడకుండా మన అసలు మన వాళ్ళని చూడకుండా అసలు ఆయన ఉండలేరు అనమాట వచ్చిన అది ఇదే గాల్ చేసేస్తారు నాతో పోతారు నేను ఉన్నుంటే హెల్తీగా ఉంటారు అది ఇది అని చెప్తా ఉంటాయి నాట్ మై కంట్రీ అసలు అసలు ఆయన అసలు ఐ వుడ్ సే ఐ షుడ్ ఇట్స్ వర్డ్ బట్ హీ హెడ్ సెట్ హీట్ ఈ రోజు ఈ రోజు సపోజ్ టు లీవ్ దే బుక్డ్ Front room. it was the last alanzana. now i do. i owe it to my dad. i wanted to be an artist. i was painting into Charleston. and then uh, my father, he re made me realize mm -hmm. how, you know, he's a kind-hearted person. so taking care of people or helping people, how it would change their lives. that's did not in this okay. I am able to help people. And that is the effect my dad has on me. Hmm. Otherwise, I wouldn't have been able to. He even said it. I still remember it. I put personal He said, that if, you know, if, you, if uh, your brain is dead, you're not pronounced dead. But if your heart is dead, you're pronounced dead, right? so heart is the most important organ in your body make all your decisions from your heart that stuck to me all my life and i have same type of mentality and, and kindness for heart like him so those words just stuck to my brain so that's the type of influence i have from my dad and that's the relationship i have yeah i actually talk, go and talk to my dad more close than my mother okay చిన్నప్పుడు చిన్నప్పుడు బాగా గుర్తుపెట్టండి చెప్పమ్మా వేసుకుని మీ గురించి చాలా చెప్పారు అంటే ఎట్లాగ నువ్వు స్కూల్ తీసుకెళ్తా చాలా అన్ని మంచి గత గతస్మలు అండి ఇట్స్ హార్ట్ సే ఆల్ దిస్ మచ్ ర్త్డేకి ఆయన రాలేరు నువ్వు బాగా ఏడ్చావు అని చెప్పారు రేపల్లే వీడి కొండలో ఏదో బర్త్డే డాటర్ బర్త్డే అయింది ఆమె కి వెళ్ళైపోయాను నా బాగా తిట్టింది అని చెప్పారు ఇంకా బాగా గుర్తునించండి అని చెప్పారు ఆయన ఎక్కువ మీ గురించి ఎక్కువ చెప్పేవారు నాకు మా ఆఫీసర్ అంటే రెస్పెక్ట్ నా కూతురు అంటే భయం అనేవారు ఆయన మై డా రిలేషన్షిప్ విత్ మై డా పోలీస్ మ్యాన్ ఆల్సో అంత పోలీసింగ్ అన్న బయట కూడా చాలా కైండ్ గా ఉంట ఉండేవాళ్ళు మాతో డిసిప్లిన్ చేసినా కూడా దట్ సేమ్ అమౌంట్ ఆఫ్ కైండ్నెస్ చూపిస్తారు సో వి అండర్స్టూడ్ చాలా ఏంటి ప్రయర్ గురించి బాగా చెప్పేవాళ్ళు సో నేను విశ్వస్తాము అన్ని చేస్తాను నేను కేసులు ఆ కేసులు గురించి అంటే అలా చెప్పరు కానీ నీతి ఉంటుంది దాంట్లో ఇది చేయటం జరిగింది ఆ లేకపోతే ఇప్పుడు ఇలా చేయటం గాడ్ నాకు ఇట్లా పనిష్మెంట్ వచ్చింది ఇలా ఇట్లా నాకు ఇట్లా రియాక్షన్ వచ్చింది ఈ డివైన్ వరల్డ్ అవన్నీ ఎప్పుడు చెప్తారు మాకు ఐ థింక్ దట్స్ బేసిస్ ఫర్ అవర్ Um, personality and the way we make decisions in our lives that's what yes. I'm sure about impact every evening, which influence, I'll go okay Are they on a Um, okay, slow. Okay. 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 Um, I don't know the exact details, but I'm something happened, and, and he was hoping, uh, uh.

అదే అది మాకు మాతు అంటే వెటకారం గాని చమత్కారం గారు మాట్లాడతారు మీకు నర్సార పల్నాడు నర్సారపేట కేసులో గాని వెనుకోట కేసులో అక్కడ సిచువేషన్ తగ్గట్టు మాట్లాడుతుంటారు ఆయన ముఖం మీద నవ్వు కనబడదు డైలాగ్స్ మాత్రం వస్తుంటాయి ఇంటెలిజెంట్ మ్యాన్ బాగా ఎక్స్పీరియన్స్ ఆయన కదా లా కూడా బాగా తెలుసు ఆయనకి చాలా బాగా తెలుసు అది చాలా ఇంట్రెస్ట్ ఆయనకి బాగా ఇంట్రెస్ట్ అది ఆ సైడ్ మాకు అంత ఎక్కువ ఉండేది కాదు జస్ట్ ఎడ్యుకేషనల్ పర్పస్ గానే ఈ కేసు ఇలా జరిగితే ఇలా ఏంటి అని అది చెప్తారు అది అది అంటే ఈక్వల్ ఉంటారు కదా మీరందరూ ఆ టీమ్ లో ఉన్నారు కాబట్టి ఐ థింక్ హ్యావ్ బెటర్ ఫ్లో ఆఫ్ కాన్వర్సేషన్ ఐ థింక్ సో మీతో వెళ్తుంది మేమంతా ఇలా కూర్చోంటాం ఆయన ఏమని చెప్పిన కదా సో విల్ నాట్ హ్యావ్ ద రెస్పాన్స్ సో అది మాకన్ని నీతి ఇది ఎలా జరిగింది హౌ హీ థాట్ ద డివైన్ ఇంటర్వెన్షన్ కేమ్ త్రూ అలా మాట్లాడతారు మాతో మాతో ఉంటారు ఎస్ కదా మాకు రెండు మూడు సార్లు సస్పెండ్ అవడం జ్యుడిషియల్ ఎంక్వైరీ జరిగాయి ఆ టైం లో మీతో ఎలా ఉండేవారు అండి అంటే నేను చేసిన పని వల్ల అవతల పక్షం న్యాయం జరిగిందని ఫీల్ అయ్యారా లేదు అన్యాయం జరిగిందని ఫీల్ అయ్యారా లేదు చేయని తప్పుకి నాకు పనిష్మెంట్ వచ్చిందని ఫీల్ అయ్యారా మేము కొద్ది దాన్ని కదండీ సో నాకు అంత కమ్యూనికేషన్ లేదు బట్ లేటర్ ఆన్ కొన్ని కొన్ని చిన్న చిన్న ఈవెంట్స్ అవన్నీ చెప్పారు కదా గానీ హౌ హీ స్ట్రగల్ అండ్ హౌ మై మామ్స్ టు బై హిమ్ ఆ సైడ్ తెలుసు నాకు మోస్ట్లీ ఆ కేసు పోయిందో కొద్ది కొద్ది యూనో పెరిఫరల్ గా విన్నాను తప్పితే గానీ అంటే అదే మాతో డిస్కషన్ అంటే ఇలా ఇలా జరిగింది ఇలా ఇలా హ్యాపీ ఇలా నాకు ఇంత కష్ట దినాల్లో ఆ టైంలో అసలు చాలా చదువుదా ఏమీ లేదు బట్ ఆ డిఎస్పీ గారు ఎలా చేస్తారు డిఏజీ ఎలా నాకు హెల్ప్ చేశారు ఆల్ దోస్ థింగ్స్ హౌ విత్ కేమ్ పుట్ టుగెదర్ నాకు ఎలా జరిగింది అవి చెప్తారు ఆయన మాకు బాగా ఎప్పుడైనా మీరు అడిగారు నాన్నగారికి నాన్న మీరు బాగా కొడతారట కదా అని మాకు కొద్ది కొద్ది పడతా ఉండేది ఎస్పెషల్లీ మా తమ్ముడికి బాగా మా ఫాదర్ వాడలిచి హి వాస్ వెరీ స్ట్రిక్ మ్యాన్ యా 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 ఓఎస్ యాస్ అబ్చా yes yeah ఫైనల్ గా చెప్పమ నాన్నగారు చివరి కోరిక ఏంటి ఇప్పుడు అని చెప్పారు ఇండియా ఇల్లు ఇండియా కేలి అయినా ఆ ఒకటి గుడి కట్టాలి ఎక్కడ యా ఇండియాలో కురిమ ఐన గంటలు ఇక్కడ ఆయనకి చాలా ట్రై చేశారు అది ఏదో స్థలం కూడా ఏదో ట్రై చేశారు పునాది అన్ని కూడా వేసారు మళ్ళీ అది కోర్టుకి వెళ్ళింది బట్ వే స్టిల్ ఫైటింగ్ ఇట్ మా నాన్నగారు చేయలేని గ్యారెంటీగా విత్ మై హెల్ప్ ఆఫ్ మేమో ఆయిల్ నేను చేస్తాను మా నాన్నగారికి చాలా ఎంతో ఎంతో సెంటిమెంటల్ ఫీలింగ్ ఆయనకి అది అది ఫుల్ఫిల్ చూస్తాను ఓ డెఫినెట్లీ బై ఆ విల్ డూ ఇట్ పొద్దున్నగా చివరి కొడుకు కొంత ఊర్లో గుడి కట్టాలని ఉంది కొన్ని ఆటంకాల వల్ల అడ్డం పడింది కానీ ఖచ్చితంగా నేను చెప్తున్నారు నెరవేరుస్తాను మమ్మల్ని అలాగే పెంచారు ఎంత ఇంపాక్ట్ అయిందంటే ఈ ఐదు సంవత్సరాలు ఆయన నేను పసిపిల్లలాగా టూ ఇయర్స్ పాస్ కలెక్ట్ కానీ బయటికి వెళ్ళలేకపోయారు అన్ని నేనే చేశాను టూ ఇయర్స్ ఫీడింగ్ క్లీనింగ్ మొత్తం ఆ తర్వాత టూ ఇయర్స్ అయ్యేసరికి కొద్దిగా స్ట్రెంత్ వచ్చింది అందరూ ఎలా చేస్తున్నారు ఎలా చేస్తున్నారు అలా చూసుకున్నాను మమ్మల్ని అది ఎంతో ప్రేమగా ఎంతో బాధ్యతగా ఆయన దేవుడు ఆయన మాకు మాకు దేవుడు ఆ సేవ చేశాం దేవుడు కనుక్కున్నాను నేను ఎప్పుడు నేను మేము బాధ తట్టుకోలేకపోతున్నాను ఇంకెళ్ళిపోవాలి వెళ్ళిపోవాలి వెళ్ళిపోవాలంటే వెళ్ళిపోతే ఒంటరిగా అయిపోతాను కదా అలానే మాకు దదా దేవతలు ఉంటాయి బాధపడుతుండ చూసి బాధపడుతున్నావు ఇలా ఈ బాధపడి కష్టంగా ఉంది నాకు ఎంత సేవ ఒక రేతు రేతులు ఆరు ఏడు ఎనిమిది సార్లు కూడా లేస్తానండి అసలు ఆయన చేసే సేవ ఎందుకంటే ఇది మా మెక్ మెక్సెట్ మీ ఆపరేషన్ అయింది కాబట్టి రోజు త్రీ టైమ్స్ లోపల మొత్తం క్లీన్ చేయాలి చాలా కేర్ఫుల్గా నాకు నేనే ట్రైన్ అయ్యి అది మొత్తం క్లీన్ చేసి ఆయనకి ఫీడింగ్ ఇవ్వనివ్వండి అన్ని అన్ని అటెండ్ అవ్వాల్సింది ఆయనకి వెళ్ళి చేసుకొని తీసుకొని ఇప్పుడు ఈ మధ్యనైతే అసలు లేవలేకపోతున్నారు అవుతున్నారు నీరసంకి ఇక్కడికి వచ్చాక నా వచ్చింది తర్వాత ఫ్లూ వచ్చింది అదొక కొద్ది వీక్ అయిపోయారు ఏదేమైనా ఇప్పుడు ఒక్క నిమిషం కూడా నేను ఆయన భార్య అయ్యాక ఆయన నిన్న వెళ్ళేదాకా ఒక్క నిమిషం వదిలిపెట్టి కానీ ఆయన మాటకి ఏ ఆయన కాదంటే అడిగేసి కానీ ఎప్పుడు చేయాలి మమ్మల్ని అలా తీసుకున్నారు మేము మా పిల్లలు నాకు పుట్టినప్పుడు తెలిసిన వ్యక్తి నాకు అంటే విఆర్ బ్లెస్డ్ ఆయన ఆయనకి ఆయన భార్యగా ఆయన పిల్లలుగా మా బంధువులు కానీ మా అమ్మ తల్లి మా అందరూ అదృష్టవంతులు ఆయనకి రిలేటెడ్ పుట్టిన వాళ్ళు అందరూ అదృష్టవంతులు అని నేను అనుకుంటున్నాను అందరికి తల్ల నాలుగు లాగా ఉంటారు మీరంటే ప్రాణం ఏంటి మీరంటే అసలు అంత ప్రాణం అంత కలవరిస్తారో మిమ్మల్ని ఇది నైస్ నైస్ జంట్లమే నైస్ జంట్లమే నాకు ఇంకా నేను ఇంట్లో ఇంతవరకే కానీ బయట మీరు వచ్చే రెండు కళ్ళు పంపించే కానీ బయట మాట్లాడి అది ఇది ఇది ఈ జోలికి ఎప్పుడు వెళ్ళా ఇళ్ళే వైకుంఠం చనిపోయే రోజు వరకు నా పెళ్ళైన రోజు నుంచి మొన్న నిన్న ఆయన పాస్ అయిపోయే రోజు వరకు ఖాళీ సాక్స్ నిన్న వేస్తా తల నిన్న దువ్వె లైఫ్ అంతా ఏనాడు ఆయన యూనిఫామ్ ప్రతి ఒక్కటి అందించాల్సింది అలాగే చేసింది ఐ వాస్ వెరీ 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 ఒబీడియంట్ బై ఐ లైక్ యూ సో మచ్ సచ్ ఎ పర్సన్ ఎప్పుడు ఎవరి ఇంట్లో అంత బాగుండిపోయినా ఎంతమంది ఎవరు బాగలేదని ఫోన్లు చేస్తాను వాటి వాడికి ఒక లక్ష పంపించి ఆమెకు ఆపరేషన్ ఒక యాభై వేలు పంపించేసి వీడికి అవసరం కదా ఎడిగా ముప్పై వేలు పంపించేసి వాడి పాపం ఐదు వేలు పంపించేసి వాడి కష్టంలో ఉన్నారు ఆయన ఈ దీంట్లో ఉండి కూడా నాకు కూడా నేను విజయవాడ వస్తుంటే మీరు ఎక్కడ దిగుతారని అడిగారు నాకు విజయవాడ వస్తుంటే మా ఆఫీస్ గెస్ట్ హౌస్ ఉంటే ఎందుకండి తాడేపల్లి వెళ్తారు బస్ స్టాండ్ దాని లీలా రెసిడెన్స్ మంది అక్కడ దిగండి ఇప్పుడు కూడా అదే మాకు చెప్తున్నాను మనంతా మనం మనదండి మనది నువ్వు ఇక్కడ బరేవారు అమ్మ ఎప్పుడు ఆ మనది ఒకరోజు తో వస్తున్నాడు సార్ అంటే ఫ్యామిలీతో వస్తాయంటా సింగిల్తో రాం మనది ఇది అని ఎవరో బాయ్కి పిలిచారు అరే అర్ధరాత్రి ఫోన్ వచ్చినా మురళికి రూమ్ లేదు అనుకుంటే ఎవరిని ఖాళీ చేసి పంపించూమ్ ఇవ్వరా అన్నారు అంత గొప్ప వ్యక్తి నాకు సార్ ఇంటర్వ్యూ కూడా మీ లీలా రెసిడెన్స్ లో చేసా ఇంటర్వ్యూ అవునండి నేను పక్క రూమ్ లోనే ఉన్నాను ఆయన రెండు ఇంటర్వ్యూ చేసా ఆయన కూడా చేసా శ్యామ్ ప్రసాద్ గారు అని ఆయన కూడా అక్కడ పిలిపించి మురళి ఇక్కడ రాడు నువ్వు రా ఇక్కడ రా అని పిలిపించి ఇంటర్వ్యూ ఇచ్చారు సరే ఇక్కడ కలుస్తాను అయితే నేను తప్పకుండా నేను రేపు వీకెండ్ బయలుదేరుతాను పాపం ఆయన బాడీ అదే అమ్మమన్స్ అని మీకు మెసేజ్ పెట్టొచ్చా పెట్టరా డెఫినెట్ గా అమ్మా తల్లి పెట్టు నేను అయితే ఇక్కడ దేనికైనా వస్తా లేదో లేదా దేనికో దానికి వస్తాను డెఫినెట్ గా శర్మిక రండి తప్పకుండా మీరేని బాడీ చూస్తానీ రండి తప్పకుండా బాడీ దిగగానే మనం గ్లాండ్ అవగానే చూసుకొని అందరూ ఇక్కడ శంషాబాద్ నుంచి బై రోడ్ ఆ సంషాబాద్ నుండి బై రోడ్ ఎల్తదా బై రోడి బై రోడ్ ఆ సంషాబాద్ వస్తాను వస్తా ఓకే ఓకే మీరు శంషాబ్ బద్దులో ఎప్పుడు ఏ టైంలో లైండ్ అవ్వచ్చు గా అది తెలియదు రేపు పెట్టండి మిస్ మెసేజ్ పెడతాను ఫలానా టైం ల్యాండ్ అవుతుంది పెట్టడానికి శంషాబ్ లో వస్తా నాకు దగ్గర అయితే చెప్పండి ఖచ్చితంగా వస్తాను నేను అలా ఒకవేళ మీరు మిస్ అయితే తప్పకుండా నేను చూసుకుని వెళ్ళండి లేకపోతే ఆయన మీకు కాప్ మెస్ వస్తా ఖచ్చితంగా వస్తా రైట్ అప్ థ్యాంక్ యూ ఇదే కంటే కూతురు కణాలు ఎందుకంటారంటే ఇటువంటి కూతురుంటాయి ఇంకా తండ్రి కష్టం ఏమి ఉండదు అనేది వారిజగా స్టోరీలో మనకు తెలుస్తుంది ఇదే బృద్ధనంగారు అమ్మాయితో టెక్స్ ఉంటారు తింటారు మరో విషయంలో మల్లికలతో అంతవరకు నమస్తే థ్యాంక్ యూ అమ్మా థ్యాంక్ యూ వెరీ మచ్